Hello guys, welcome back to Leela's Little World.
Hello guys,
ఈమెనే లీలా, Leela's Little World. ఈరోజు మీ ముందుకి రావడానికి రీజన్ ఏంటి తెలుసా?
నమస్కారం.
టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో యూట్యూబ్ స్టార్ట్ చేయాలని చాలామంది అనుకుంటూ ఉంటారు. ఎవరైనా యూట్యూబ్ స్టార్ట్ చేయాలనుకుంటే ఏమేమి కొంటారు? కొనకండి, అసలు ఏమి కొనకండి, ఒక ఫోన్ ఉంటే చాలు. అండ్ ఇంకేంటి, వాయిస్ ఓవర్ ఇచ్చుకోవడానికి ఒక మైక్ ఉంటే చాలు.
ఒక మనిషి ఉంటే చాలు.
ఒక మనిషి ముఖ్యంగా ఉండాలి.
ఈ మనిషిని కొనుక్కోండి.
ఎస్, ఒక మనిషి ఉంటే చాలు. వీడియోస్ తీయాలి అనుకుంటే ఒక స్టాండ్ ఉండాలి పక్కాగా, లేకపోతే ఒక మనిషి ఉండాలి. ఆ మనిషి నేనే. సో స్టాండ్ కొన్నది కానీ పక్కన పెట్టింది. ఓ సారీ, నేను ఏమేమి కొన్నాను చూపిస్తా అని చెప్పాం కదా. సో ఫస్ట్ యూట్యూబ్ స్టార్ట్ చేద్దాం అనేసి ఏం తీసుకున్నాం,
మైక్
మైక్ తీసుకున్నాం. వాయిస్ ఫస్ట్ ఏం చేసామంటే ఒక వీడియో తీయడం, దానికి ఫ్రీ మ్యూజిక్ ఉంది కదా ఫ్రీ లైబ్రరీలో యూట్యూబ్లో, ఆ మ్యూజిక్ పెట్టేసి ఇక వీడియో అనేది రిలీజ్ చేసాం. మనుషులకి తెలుసు కదా యూట్యూబ్లోకి వచ్చిన తర్వాత ఎవరికైనా ఏమనిపిస్తుంది, చక్కగా వాయిస్ వినాలనిపిస్తుంది.
వాయిస్
మనుషులు కనిపి అసలు వాళ్ళ ఛానల్ ఏంటి అనేసి వాళ్ళ వాయిస్ కానీ ఏమన్నా వినాలనిపిస్తుంది. సో స్టార్ట్ చేసేటప్పుడు ఇక ఎట్లా రీచ్ ఉండట్లేదు, వ్యూస్ పోవట్లేదు అనేసి ఇగోండి ఈ మైక్ తీసుకున్నాం అనమాట.
తాడు కాదు అది మైక్.
మైక్ ఇందులో పెట్టి భద్రంగా ఇచ్చారు, ఫ్లిప్కార్ట్లో ఉన్నది ఇది.
ఇది ఇది పోయింది, ఇందులో ఇది పోయింది.
ఎస్, అది పోయింది. ఎట్లా పోయిందంటే మా బుడ్డి శిశింద్రి ఉన్నాడు కదా, హృతిక్ బుడ్డి యూట్యూబర్, ఆయన ఆడుకుంటూ ఆడుకుంటూ మేము వేరేది కొన్ని తర్వాత చాలా రోజులు దీన్నే యూజ్ చేసాం మైక్.
బుడ్డి యూట్యూబర్
సో నెక్స్ట్ వచ్చేసి ఏం తీసుకున్నాం,
రింగ్ లైట్.
Ring light. అసలు రింగ్ లైట్ దేనికి యూజ్ చేస్తారు చెప్పండి? కుకింగ్ ఛానల్ వాళ్ళకి, బయట లైటింగ్ ఉండి చేసే వాళ్ళకి ఇది అసలు యూజ్ అవ్వదు. మేమైతే ఇది తీసుకున్నాం కానీ దీన్ని వాడలేదు. ట్యూబ్ లైట్ ఉంటుంది కదా, ట్యూబ్ లైట్ ఇట్లా సెట్ చేసుకొని కొంచెం రావడానికి ఆ ట్యూబ్ లైట్ ఒక్కటే పెట్టుకొని చేసినాం అనమాట. సో ఇదైతే కొన్నాం కానీ వేస్ట్ అనిపించింది, పక్కన పడేసాము. ఎందుకంటే మేము రీల్స్ చేసే వాళ్ళం కాదు, లైటింగ్ పెట్టుకొని చేసే వాళ్ళకైతే బాగుంటుంది.
అయినా ఇది డూప్లికేట్లా ఉన్నాయి.
యా, డూప్లికేట్ ఏది ఆఫర్లో వస్తుందనేసి కొనకూడదు, వేస్ట్ అనమాట. సో ఇగోండి ఇక్కడ ఇదైతే అసలు మంచిగా లేనే లేదు, ఒక లైట్ ఒక్కటే కొంచెం వర్క్ అవుతుంది. సో ఇది వచ్చేసి స్టాండ్,
ఎవరికి నీ సామాన్లు కావాలంటే కామెంట్ చేయండి.
సెకండ్ హ్యాండ్లో అమ్మేస్తుందట. సో ఇదైతే అవును వాళ్ళే అసలు.
సెకండ్ హ్యాండ్ అది, ఫస్ట్ హ్యాండ్ లే మన వాళ్ళే.
ఇదిగోండి ఇది స్టాండ్ అనమాట. ఈ స్టాండ్ అసలు దేనికి యూజ్ అయ్యేది కాదు, ఒక మనిషి ఉంటుండగా ఇంకెందుకు యూజ్ అవుతుంది చెప్పండి.
పెట్టు. సర్లే, తర్వాత కుస్తీలు పడదు, వీడియో లాగ్ అయిపోద్ది.
అదేలే, ఇది ఇదొకటి ఇదొకటి. దానికి ఇది ఎందుకంటే ఇగోండి ఇవన్నీ ఊడిపోయినాయి, అసలు మంచిగా రాలే. ఇది మీషోలో తీసుకున్నట్టున్నాం కదా, ఆఫర్లో, ఫ్లిప్కార్టే కదా.
కాదు, అలా అరుగు తీస్తానంగా.
ఏమైతే కొన్నది కొన్నట్టు చెప్పేయాలి అలాగా. సో అదనమాట ఫైనల్. ఇగోండి ఇవి తీసుకున్నాం, ఇవి దేనికి పని చేయట్లేదు. నెక్స్ట్ ఏంటి?
ఇవి ఇవేంటి అని చూస్తున్నారా? టొట్టడాయ్.
యా నెక్స్ట్ వాయిస్ ఓవర్ ఇచ్చ ఇవ్వడానికి ఇది మంచిగానే ఉంది, కాకపోతే కొంచెం క్లియర్నెస్ కోసం ఇది చాలా రోజులు వాడాం పాపం, మాకు ఇది చాలా హెల్ప్ చేసింది అనమాట. ఇదైతే నాయిస్ క్యాన్సిలేషన్, మనం ఎంత చిన్నగా మాట్లాడినా కూడా మంచిగా వినిపిస్తుంది. సో ఇది వచ్చేసి ఐఫోన్కైనా నార్మల్ ఫోన్కైనా యూజ్ చేయొచ్చు, ఇది పెట్టుకోవడమే. నెక్స్ట్ ఇవి వచ్చేసి టూ వచ్చినాయి అనమాట. ఇవ్వండి, ఇది కూడా వాయిస్ ఓవర్ ఇవ్వడానికి.
నెక్స్ట్.
ఇది ఛార్జింగ్ పెట్టుకొని వాడేయాలి.
అవునా, సోలార్ అనుకున్నా.
ఎస్. దాని తర్వాత దాని తర్వాత ఇదిగోండి
సెల్ఫీ స్టిక్.
Selfie stick. ఇన్ని కొంటంగానే మనకి ఏది యూజ్ అవ్వట్లేదు.
ఇప్పుడు లైట్ వేస్తాను.
సో వావ్, మెరిసిపోతుంది కదా లైట్. మేము మాది కుకింగ్ ఛానల్, ఏమన్నా ఫ్రంట్ ఇట్లా పెట్టుకొని మాట్లాడేదానికైతే ఇట్లా లైట్లు యూజ్ అవుతాయి అన్నమాట. ఇది చాలా బాగుంది. ఇవ్వండి, ఇది స్టాండ్ పెట్టుకోవడానికి కూడా త్రీ వచ్చేసినాయి, హ్యాంగ్ అవ్వడానికి ఇట్లా పెట్టుకొని చేయడమే. కానీ దీన్ని కూడా యూజ్ చేయట్లేదే, అట్లుంటుంది మరి మనతోటి. నెక్స్ట్ ఇవన్నీ ఎందుకు చూపిస్తున్నారు అనేసి మీకు డౌట్ రావచ్చు. ఇన్నున్నా కూడా ఏది యూజ్ అవ్వట్లేదని చెప్పడానికి మీకు ఈ వీడియో చేసేది. దయ
ఎంత గొప్ప చెప్తున్నా.
దయచేసి మీరేమన్నా కొనాలి అని అంటే ముందు వెనక ఆలోచించుకొని కొనేయండి.
వీడియోలన్నీ చేసేది ఇగో ఈ ఫోన్తోనే,
అయ్యా ఉత్తిదే.
వివో వై హండ్రెడ్. ఏ దీంతోనే తీసి.
అప్పట్లో అప్పుడైతే మంచిగా ఈ ఫోన్తోనే వాడినాం, ఇప్పుడైతే ఐఫోన్లో
ఏ కాదు, ఐఫోన్ లేదు మనకి.
తీస్తున్నాం అనమాట వీడియో అనేది.
లే
సో ఇక్కడ ఇవన్నీ చూపిద్దాం అనేసి ఆయన టేబుల్ మీద పెట్టుకొని చేస్తున్నాం. సో వీడియో మీకు ఎట్లా అనిపించింది, ఇవన్నీ చూశాక ఏమనిపిస్తుందో కామెంట్ చేయండి. అండ్ అట్లనే యూట్యూబ్ స్టార్ట్ చేయాలనుకుంటే స్టార్ట్ చేసేయండి, పెట్టుకోండి. చాలామంది టైం వేస్ట్ అది ఇది అనుకుంటారు, కానీ బై the లక్గా కొంతమందికి అయితే ఉంటుంది. మనం ఎంత కష్టపడితే అంతే ఉంటుంది.
పక్కాగా రిజల్ట్ అయితే ఉంటుంది. ఈ ఫస్ట్ మేము మమ్మల్ని ఇంట్రడ్యూస్ చేసుకున్నట్టు ఉంటుంది అండ్ మేము వాడే కిట్ మీకు చూపిద్దామనేసి ఈ వీడియో అనేది చేసాము. ఇంకా నెక్స్ట్ మా కుకింగ్ ఛానల్లో చాలా చాలా వీడియోస్ వస్తాయి. వీడియోస్ అన్నీ మొత్తం చూసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
లైక్, షేర్, సబ్స్క్రైబ్.
మా ఛానల్ మానిటైజేషన్ అవ్వడానికి ఈ పాటికల్లా అయిపోయేది తెలుసా, చక్కగా ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్కి ఎక్కువనే వచ్చినాయి. కాకపోతే వన్ ఇయర్ టైం అనేది వాటికి రిమూవ్ అయిపోయింది, జస్ట్ మిస్ అనమాట. సో జనాలతో ఈ మాటలు పడే పడతాం, ఎవరైనా పడతారు, మీరు పడతారు. కాకపోతే ఖాళీ టైం ఉన్నప్పుడు మాత్రమే యూట్యూబ్ చేసుకోండి.
మనల్ని సపోర్ట్ చేసింది అయితే మన పేరెంట్సే కదా, బయట వాళ్ళు వంద అంటారు.
యా వాళ్ళైతే అవేం పట్టించుకోకూడదు, వంద మంది వంద అన్నా కూడా అసలు ఏం పట్టించుకోకూడదు. ఇంకేంటి, వీడియో క్లోజ్ చేద్దాము.
వీడియో
కొంచెం లేట్ అవ్వడం వల్లనే మానిటైజేషన్ అనేది ఆగిపోయింది అనమాట. అది కూడా ఇన్ టైంకి వాచ్ అవర్స్ వచ్చి ఉంటే చక్కగా అయిపోయేది. మీరు కూడా యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత అస్సలు లేట్ చేయకుండా లాంగ్ వీడియోస్ మెయిన్గా పోస్ట్ చేయండి, రీచ్ అనేది బాగుంటుంది. షార్ట్ లాంగ్ వీడియోస్తో పాటు షార్ట్ వీడియోస్ కూడా పోస్ట్ చేయండి. ఇప్పుడైతే మా సబ్స్క్రైబర్స్ అందరికీ ఈ వీడియో ఇక్కడ దాకా చూసినట్లయితే చాలా thank you so much. Subscribe చేసుకోండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.
ఎందుకులే షేర్ కానీ లైక్ కూడా ఇచ్చేయండి.
అదే షేర్ ఎందుకులే కానీ మీకు మ్యాటర్ ఓకే అనిపిస్తేనే చూడండి, లేకపోతే వీడియో స్కిప్ చేసేసుకోండి.
స్కిప్.
Thank you for watching. Bye.